Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జాగ్రత్తగా చూడండి ఈ దుర్మార్గుడిని, ఈ నరరూప రాక్షసుణ్ణి, ఈ నయవంచకుణ్ణి. ఎస్, ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్న వాడు దుర్మార్గుడు, రాక్షసుడు. వాడి ఎన్ని పేర్లైనా పెట్టొచ్చు, కానీ సభ్య సమాజంలో అత్యంత కిరాతకుడు. ఎస్, వీడు ఒక fake baba, ఒక నకిలీ బాబా. ఎస్, మన జనాలు ఎప్పుడు పూజలు పురస్కారాలు చేస్తూ ఈ బాబాలను నమ్ముతూనే ఉంటారు కదా, అలాంటి బాబా వీడు, దొంగ బాబా. మరి వీడేం చేస్తాడు? వీడి టార్గెట్ మహిళలే, ఒంటరిగా ఉన్న మహిళలు. ఒంటరిగా ఉన్న మహిళలను టార్గెట్ చేస్తాడు, వాళ్ళను లోబర్చుకుంటాడు, రకరకాల చిత్రహింసలకు గురి చేస్తాడు. ఎస్, వీడి పేరు బాపు స్వామి. రాజన్న సిరిసిల్ల జిల్లా వాస్తవ్యుడు. ఇతడు రాష్ట్రమంతా తిరుగుతుంటాడు. మెదక్ జిల్లాలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వీడిని పోలీసులు పట్టుకున్నారు. మామూలుగా ఏ జేబు దొంగనో ఏదో అనుకున్నారు. వాడిని విచారిస్తే, వాడిపై విచారణ కాస్త తీవ్రంగా చేస్తే అసలు గుట్టు బయటపడింది. వీడు ఒక fake baba, ఒక దొంగ బాబా. మాయలు మంత్రాలు చేస్తూ జనాలను మోసం చేస్తుంటాడు. జనాలు అంటే మహిళలే వీడి టార్గెట్. అనారోగ్యంగా ఉన్న మహిళలను మాయలు మంత్రాలతో మీకు నయం చేస్తానంటూ నమ్మబలుకుతాడు. కాకపోతే ఈ పూజకు ఒంటరి మహిళే కావాలి అతడికి. మీ ఇంటికే వస్తాను, ఒంటరిగా ఉండు, మీ ఇంట్లోనే పూజలు చేద్దామంటాడు. వీలు కాకపోతే వాడుంటున్న ఇంటికి పిలిపించుకుంటాడు. అయితే ఏం చేస్తాడు? పోలీసుల విచారణలో తెలిసిన దాన్ని బట్టి చూస్తే వీడు అత్యంత దారుణంగా, అత్యంత నీచంగా వ్యవహరిస్తాడు. ఆ మహిళకు మాయమాటలు చెప్పి నిమ్మకాయలో రసం, నిమ్మకాయలో మత్తు మందు కలిపి ఆమె నోట్లో పోస్తాడు. లేదా ఏదో జలంలో నిద్రమాత్రలు కలిపి ఆమెకు ఇస్తాడు. కొద్దిసేపటికి ఆమె స్పృహ కోల్పోతుంది. అంతలోనే వాడిలోని కామపిశాచి నిద్రలేస్తుంది. ఆ మహిళను, అచేతనంగా పడి ఉన్న ఆ మహిళను లోబర్చుకుంటాడు. ఆమెను పూర్తిగా అనుభవిస్తాడు. అంతటితో ఊరుకుంటాడా? ప్రతి సన్నివేశాన్ని, ప్రతి దృశ్యాన్ని అక్కడే ముందుగానే ఏర్పాటు చేసుకున్న ఒక మొబైల్ ఫోన్లో రికార్డ్ చేస్తాడు. రికార్డ్ చేసిన తర్వాత, పని అంతా కానించేసిన తర్వాత ఎంచక్కా వెళ్ళిపోతాడు. మళ్ళీ రెండో రోజు, మూడో రోజు, వారం తర్వాత ఆ మహిళను సంప్రదిస్తాడు. నీకు సంబంధించిన వీడియోలు నా దగ్గర ఉన్నాయి, ఇదిగో అంటూ చూపిస్తాడు. అంతే, వాడు అడిగినంత డబ్బు ఆమె ఇచ్చుకోవాల్సిందే, లేకపోతే ఆ వీడియోలు బయట పెడతానంటూ బెదిరిస్తాడు. ఇలా ఒక్కరిని కాదు, రాష్ట్రంలో పలు జిల్లాల్లో అనేక మందిని ఈ బాపు స్వామి మోసం చేశాడంటూ మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ మీడియాకు వెల్లడించారు.
వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. అంతే చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో.
అంటే వీడు రాష్ట్రమంతా తిరిగాడు, ఎక్కడెక్కడో నమ్మకాన్ని కల్పించుకొని జనాలను లోబర్చుకొని మహిళలను లోబర్చుకొని వాళ్లపై అత్యాచారం చేశాడు. నో డౌట్ వాడి దగ్గర పోలీసులు సేకరించిన 2 మొబైల్ ఫోన్లలో మహిళలకు సంబంధించిన న్యూడ్ వీడియోస్ చాలా ఉన్నాయట. అది ఒక మెదక్ జిల్లా ప్రాంతానికి చెందిందే కాదు, తెలంగాణలోని, ఆంధ్రాలోని అనేక ప్రాంతాలకు చెందిన వీడియోలు, మహిళల వీడియోలు ఆ మొబైల్ ఫోన్లో ఉన్నాయట. ఆ వీడియోల ఆధారంగానే ఆయా మహిళలను బెదిరిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతూ వీడు టైంపాస్ చేస్తున్నాడు, జల్సాలు చేసుకుంటున్నాడు. ఇతడిపై ఇప్పటికే చాలా చోట్ల కంప్లైంట్స్ ఉన్నాయి, కానీ వీడు దొరకకుండా తిరుగుతున్నాడు. అయితే వీడి పాపం పండినట్టు ఉంది. మెదక్లో పోలీసులకు దొరికిపోయాడు. ఇప్పుడు అతడు చేసిన అఘాయిత్యాలు చూసి పోలీసులే షాక్ గురవుతున్నారు. మరీ ఇంత దారుణంగానా? మాయలు మంత్రాల పేరుతో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ, వాళ్లను శారీరకంగా అనుభవిస్తూ, వాళ్ళ వీడియోలు తీస్తూ, వాళ్ళ ఫోటోలు తీస్తూ, వాళ్లను బ్లాక్మెయిల్ చేస్తూ లక్షల్లో సంపాదించిన ఈ బాపుస్వామి ఇప్పటికైతే కటకటాలకు వెళ్ళిపోయాడు. కానీ మహిళలు జాగ్రత్త, ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. ఒంటరి మహిళను టార్గెట్ చేస్తారు, వాళ్ళ సర్వం దోచేసుకుంటారు. మీరు మాయలు మంత్రాలు చింతకాయ పచ్చడి అంటూ అన్ని నమ్ముకుంటూ పోతే ఒంటరిగా బాబాల దగ్గరికి వెళ్తే జరిగేది ఇదే. వీడొక్కడే కాదు, చాలామంది బాబాలు మహిళలే టార్గెట్గా తమ బిజినెస్ కొనసాగిస్తున్నారు. మహిళలను లోబర్చుకుంటున్నారు, వాళ్లతో ఆడుకుంటున్నారు, వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు. మరి నమ్మే మహిళలున్నంతకాలం నమ్మే గుడ్డి జనమునంతకాలం ఇలాంటి దొంగ బాబాలు ఇలా దోచుకుంటూనే ఉంటారు. సొత్తు దోచుకున్నారంటే ఓకే, కానీ మహిళల సర్వం దోచుకుంటున్నారు. మహిళలు జాగ్రత్త, వీడు కూడా మళ్ళీ రావచ్చు. చట్టంలో లొసుగులు ఆధారంగా వీడికి బెయిల్ ఖచ్చితంగా వస్తుంది. ఎంతకాలం జైలు అంటాడు, బయటికి వచ్చాక ఇదే పని చేస్తాడు. దొంగతనాలకు అలవాటు పడిన వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చాక దొంగతనాలే చేస్తారు. వాళ్ళలో మార్పు అన్నది చాలా తక్కువ పర్సంటేజ్. వీడు కూడా ఇలా జల్సాలకు మరిగిన వాడే, మహిళలను అనుభవిస్తూ ఎంజాయ్ చేసిన వాడే. ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో మళ్ళీ బయటికి వస్తాడు. వీడి పట్ల మహిళలు జాగ్రత్తగా ఉండండి. వీలైతే వీడి ఫోటో ఒకటి తీసి జాగ్రత్త పెట్టుకోండి. ఏ రూపంలో వచ్చినా కనీసం ఆనవాళ్ళు గుర్తుపెట్టచ్చు. ఎస్, తెలంగాణలోను ఆంధ్రాలోను ఏ ప్రాంతం అని చెప్పినా ఇలాంటి దొంగ బాబాలు మహిళల పాలిట శాపాలుగా మారారు. నమ్ముతున్నారు, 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 నమ్ముతూనే ఉండండి, ఇలా బలైపోతూనే ఉండండి.